హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ అభ్యర్థులందరికీ కూడా నమస్తేనండి. గుడ్ న్యూస్ అండి. ఆ యొక్క గుడ్ న్యూస్ ఏంటంటే క్లియర్గా చూసినట్లయితే August 20 కల్లా DSC notification పూర్తని, నిరుద్యోగ భృతి Update భారీ కంపెనీలు వస్తున్నాయి, 10 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని కూడా స్పష్టం చేయడం జరిగింది. త్వరలో ఆంధ్రప్రదేశ్లో కొత్త నోటిఫికేషన్స్ కూడా రానున్నాయి. ఆల్రెడీ మనకు ఇచ్చిన నోటిఫికేషన్ లెక్చరర్ పోస్టులకు నేటి నుంచి పరీక్షలు అంటూ కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక్కొక్క అప్డేట్ క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సపోర్ట్ చేయండి మిత్రులారా. ఓకేనా, మర్చిపోవద్దు. ఓకే, క్లియర్గా చూసినట్లయితే నిన్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రజావేదికల సభలో ప్రసంగిస్తున్న సందర్భంలో భాగంగా సూపర్ 6లోని అంశాల గురించి అయితే మాట్లాడడం జరిగింది. ఆ యొక్క సూపర్ 6లోని అంశాలు ఏంటంటే మనకు నిరుద్యోగులకు అవసరమైన అంశాలు ఒకసారి క్లియర్గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకేనా, చూసినట్లయితే August 20 కల్లా DSC పూర్తి చేస్తామనేది మనకు అవసరమైనది. నెక్స్ట్ నిరుద్యోగ భృతి చెల్లిస్తాము. ఈ రెండు పాయింట్స్ మనకు అవసరమైనయండి. ఈరోజు పత్రిక ప్రకటన ద్వారా వచ్చినాయండి. ఓకేనా, మరి చూసినట్లయితే August 20 కల్లా అంటే టోటల్గా 16,340 చిల్లర పోస్టులకు సంబంధించి కూడా టోటల్గా ఒక DSC notification 20 కల్లా పూర్తి చేస్తామని స్పష్టం చేయడం జరిగింది. నిరుద్యోగ భృతి చెల్లిస్తాం. ఇప్పటికే చాలాసార్లు ఎక్కడ మీటింగ్ జరిగినా కూడా నిరుద్యోగ భృతిపై అప్డేట్ వస్తూనే ఉంది. నిరుద్యోగ భృతి ఖచ్చితంగా కల్పిస్తాము, ప్రైవేటు ఉద్యోగాలు కల్పిస్తాము, దానితో పాటు నిరుద్యోగ భృతి అంటే ఎవరికైతే ఉద్యోగం లేదో వారికి కూడా మేము కల్పిస్తాము అని కూడా స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి నిరుద్యోగ భృతి ఖచ్చితంగా ఈ ఏడాదిలోనే రాబోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా. మరి అదేవిధంగా వీటితో పాటు వచ్చిన మనకు అవసరమైన అప్డేట్స్ కానీ ఒకసారి క్లియర్గా చూసినట్లయితే జిల్లాలోని ప్రభుత్వ డిగ్రీ జూనియర్ పాలిటెక్నిక్ కళాశాలలో చూసినట్లయితే పోస్టుల భర్తీకి కంప్యూటర్ అంటే ఆధారిత పరీక్షలు ఆదివారం నుంచి బుధవారం వరకు నిర్వహించనున్నారన్నమాట. దీనికి సంబంధించి ఈ యొక్క సెంటర్స్లలో అయితే ఎగ్జామ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఆ యొక్క టోటల్గా 1813 మంది అభ్యర్థులతో హాజరు కానున్నారని ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరైతే ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేశారో వారికి ఆ యొక్క పరీక్షలు ఆ యొక్క తేదీ మధ్యలో జరగనున్నాయి. అదేవిధంగా 10 లక్షల ఉద్యోగాలకు ఎంఓయూలు పూర్తి చేశామని, ఏపీలో భారీగా తరలి వస్తున్న కంపెనీలు, గన్నవరంలో ఎక్లాట్ హెల్త్ సొల్యూషన్స్ ప్రారంభం. అంటే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చాం. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఇప్పటికే ఏడాదిలో 10 లక్షల ఉద్యోగ కల్పనకు పూర్తి చేశామంటున్నారు. ఇప్పటికే 10 లక్షల ఉద్యోగాలు పూర్తి చేశాము. మనకు 5 ఏళ్లలో మొత్తం యొక్క ప్రభుత్వ పరిపాలనా కాలంలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈ యొక్క ప్రైవేట్ కంపెనీస్ రావడం వల్ల నిరుద్యోగులకు మంచి అవకాశంగా మంచి శుభవార్తగా మనం చెప్పుకోవచ్చండి. వెంటనే ఉద్యోగాలు ఎవరికైతే లేవో వారందరికీ కూడా ఉద్యోగాలు అనేవి వస్తుంటాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఇంకా మెయిన్గా చూసినట్లయితే అదేవిధంగా మనకు త్వరలో కొత్త నోటిఫికేషన్ చెప్పాను కదా, త్వరలో ఉద్యోగ నోటిఫికేషన్స్ అని మనకైతే ఇది 17వ తేదీన వచ్చిందండి ఈ యొక్క అప్డేటు. ఓకేనా? ఏపీపీఎస్సికి చేరిన ఎస్సీ వర్గీకరణ రోస్టర్ పాయింట్లు, అటవీ శాఖలో సెక్షన్ ఆఫీసర్ పోస్టుల భర్తీ కూడా వారంలో ప్రకటన జారీ. సుమారుగా ఈ యొక్క ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ సంబంధించి కూడా మనకు వారంలో, అంటే ఈ యొక్క వారంలో మనకైతే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదల కానుంది మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా టోటల్గా మనకి ఇక్కడ చూసినట్లయితే ఈ నెల 14 నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ అయింది. ఏది? ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ఈ యొక్క ఎగ్జామ్ డేట్ కూడా సెప్టెంబరు మనకు 7వ తేదీన ఎగ్జామ్ జరగనుంది ఈ యొక్క ఉద్యోగాలకు. ఓకేనా? 691 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. ఎవరైతే వాటికి ప్రిపేర్ అవుతున్నారో త్వరగా మీ యొక్క సిలబస్ కంప్లీట్ చేసుకోండి. సమయం లేదు, కేవలము మనకు 45 రోజులు మాత్రమే సమయం ఉంది అనే విషయాన్ని మర్చిపోవద్దు మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్ కదా? ఇవి ఫ్రెండ్స్ ఈరోజు లేటెస్ట్గా మనకు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అప్డేట్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you, thank you so much.